అయితే నా ఫ్రెండ్ ఒక ఆమె న్యూ మదర్ అనమాట. రీసెంట్గా తన బేబీ ఒక త్రీ మంత్స్లోకి అడుగు పెట్టింది. సో తను ఇప్పుడు జాబ్కి వెళ్ళాలి అనుకుంటున్నాను, బట్ బేబీని చూసుకోవడానికి నాలాగా ఎవరు చూసుకోవడానికి ఎవరు లేరు. ఎంత అమ్మమ్మ తాతయ్య ఉన్నా కూడా అమ్మ అమ్మాయి కదా అంటుంది. నాకు ఒక్కసారిగా నా న్యూ మదర్ డేస్ అన్ని గుర్తొచ్చినాయి. నేను కూడా స్టార్టింగ్లోనే ఇలాంటి క్వశ్చన్స్తోనే ఆలోచించి చించి ఒక రెండు మూడు సంవత్సరాలు అయిపోయింది. ఇప్పుడు మళ్ళీ నా కెరియర్ని ఉన్న కెరియర్ని తీసుకెళ్ళి ఇంకో కెరియర్లోకి, అంటే నేను ఉన్న జాబ్ని వదిలేసి ఇంకొక కెరియర్ని చూస్ చేసుకున్నాను. అక్కడ నేను ఫ్రెషర్ అయిపోయాను. సో నాలాంటి పొజిషన్ నీకు రాకూడదు అని చెప్పి తనకి నేనైతే చెప్పిన సజెషన్ ఏంటంటే, నువ్వు ఏ జాబ్ అయితే చేస్తున్నావో అందులోనే నువ్వు సెటిల్ అయిపో, కెరియర్ని అయితే అసలు సాక్రిఫైస్ చేయొద్దు అని చెప్పేసి అన్నానమాట. అంటే తనకి ఒకవేళ అమ్మమ్మ తాతయ్య ఉన్నట్లయితే నువ్వు కెరియర్నే చూస్ చేసుకో. బేబీస్కి మంత్స్ డిఫరెంట్, అంటే మంత్స్ అప్పుడే మనకి బాండింగ్ ఇంకా మదర్ అండ్ బేబీకి బాండింగ్ పెరగదు కాబట్టి బాగుంటుంది అని.